ఈవేళ మా ఇంట్లోనూ గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి చూస్తుంటే, నేను చేస్తుంటే చిన్ననాటి రోజులైతే మాత్రం గుర్తొచ్చాయండి. ఆ స్టోరీ ఏంటో మీకు చెప్పనా? అది ఏంటి అంటే పాపం మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారండి. ఆవిడకి ఒక ఆరుగురు అమ్మాయిలు, మా ఫ్రెండు ఆరోదనమాట. ఆరుగురు అమ్మాయిలు ప్లస్ ఇద్దరు అబ్బాయిలు అనమాట. వీళ్ళందరూ ఒక్కొక్క కొంచెం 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 తేడాగా ఒక 2 ఇయర్స్ 2 ఇయర్స్ తేడాలో ఉండేవారు. అయితే వీళ్ళ అందరికీ ఈవిడ ఎలా చేసేదా ఓపికగా చేతులెట్టి దండం పెట్టచ్చు అని ఇప్పుడు అనుకుంటున్నానండి. ఆ రోజుల్లో అయితే మాత్రం నాకు తెలిసేది కాదు. ఇప్పుడు అనుకుంటున్నాను. నాకు మా అమ్మగారు ఎప్పుడైనా కొంచెం అర్జెంటుగా ఏదైనా ఊరెళ్ళి వెళ్ళాల్సి వచ్చిన రోజున తాళం ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. మా అమ్మగారు వంట వండేసి వెళ్ళిపోయినా సరే, అమ్మ మా పాపతో పాటు తినే అమ్మ నువ్వు కూడా అనేవారు అనమాట ఆవిడ. ఇద్దరం కలిపి స్కూల్కి వెళ్తుంటే. సరే అని చెప్పేసి ఒక రోజునైతే మాత్రం నేను వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. ఏంటి అనుకుంటున్నారు, ఆవిడ గోంగూర వేయించేసి కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసి, మిరపకాయలు వేసి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసిందండి. ఎక్కువ వేసి గోంగూర పచ్చడి చేసిందండి. అబ్బాబ్బా ఎంత టేస్ట్గా ఉందంటే వాళ్ళ ఇంట్లో అలా చేసిన పచ్చడి ఆ పూటకి అయిపోతుందనమాట. అంత బాగా తింటారు పిల్లలందరూను. ఆ విధంగా చేసిన ఆవిడ నాకు ఇప్పుడు ఈ రోజున అనిపిస్తుంది డొక్కా సీతమ్మ తర్వాత ఆవిడేనేమో అనిపిస్తుంది. టేస్ట్లో చెప్తున్నాను నేను. ఆవిడ గడ్డితో చేసిన రుచిగా ఉండేది. ఈవిడ అలా అంతమందికి చేసిన ఒక్క పూటలోనే మొత్తం అయిపోయేది. గుత్తి కాకరకాయ కూర వండేదండి. అబ్బాబ్బాబ్బా చెప్పలేను ఆ టేస్ట్. ఇప్పటికి నేను మళ్ళీ చేసుకోలేకపోయానండి. అంటే ఆ రోజుల్లో నాకు తెలియదు, ఇప్పుడు ఎలా నేను చేసినా కుదరటం లేదు. ఆ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు వండిన రుచి చాలా బాగుంటుందండి. పాత వాళ్ళు చేసిన వంటలు అద్భుతంగా ఉంటాయి. ఈ రోజున మనం ఈ కాస్త వంట చేయడానికి ఆపసోపాలు అబ్బురా పడిపోతుంది. ఇన్ని హోటల్స్ రెస్టారెంట్లు వచ్చాయంటే ఆడవాళ్ళ మజాక. ఎవరు చేస్తున్నారండి ఎక్కువ వంటలు? ఒకరు పూట చేస్తే రెండో పూట తెచ్చేసుకునే రకాల్లో ఉన్నారు అందరూ కూడాను. అది ఈ రోజుల్లో అసలు ఎవరికీ సాధ్యం కాదు. ఆ కూరలు అయితే మాత్రం ఎక్కువ మసాలాలు, గ్రేవీలు అవి ఉంటూ ఉంటాయి. అవి అయితే కొంతమంది తినే తినరు. ఈ విధంగా అయితే మాత్రం నాకు గోంగూర పచ్చడి అయిపోయింది. నేను చేసే ప్రాసెస్లో కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు అయితే వేయించేసుకున్నాను. కొంచెం ఇంగు వేసేసుకున్నాను. మిరపకాయలు గోంగూర కడిగేసుకుని పెట్టేసుకుని, మిరపకాయలు గోంగూర కొంచెం చింతపండు వేసుకుని మేము ఇలాగా రోట్లో అయితే మాత్రం దంచేసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. చిన్నప్పుడు చద్దన్నంలో ఉల్లిపాయ కొరుకు తిన్న రోజులు అయితే మాత్రం ఈవేళ నేను చేసుకున్న పచ్చడికి ఆ టేస్ట్ అయితే వచ్చింది. ఒక్కొక్కసారి ఒక్కో టేస్ట్ అయితే మాత్రం వస్తుందండి పచ్చడి. ఒకేలా అయితే మాత్రం రాదు అప్పుడప్పుడు.